దీపావళి పండుగ వచ్చిందంటే మనందరికీ మొదట గుర్తొచ్చేది వెలుగుల పండుగ, ఆనందాల పండుగ. కాని చాలామందికి తెలియని ఒక గంభీరమైన రహస్యముంది. అదేంటి అంటే, దీపావళి రోజు ఒక చిన్న తప్పు చేస్తే లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు దాటరు. దీపావళి రాత్రి మనం పటాకులు కాల్చుతూ నవ్వుతూ గడిపేస్తాం. కాని అదే సమయంలో లక్ష్మీదేవి భూమి మీద సంచరిస్తుంది. ఆమెకు ఇష్టం లేని మూడు పనులు మీరు ఆ రోజు చేస్తే ఆమె మీ ఇంటిని దాటేస్తుంది. మొదటి తప్పు, అశుభం మాట్లాడటం. అయ్యో, దరిద్రం, బాగోలేదు, నష్టమైంది ఇలాంటి మాటలు దీపావళి రోజున అస్సలు చెప్పొద్దు. లక్ష్మీదేవి దరిద్రపు మాటలు వినగానే దూరం వెళుతుందని పురాణాల్లో ఉంది. రెండవ తప్పు, మురికి ఇల్లు లేదా చీకటిలో ఉంచటం. దీపావళి రోజున ప్రతి మూలలో ఒక దీపం వెలిగించాలి. చీకటి మూల అంటే దరిద్రానికి గది తెరిచినట్టే. మూడవ తప్పు, లక్ష్మీదేవి పూజ పూర్తి కాకముందే భోజనం చేయటం. ఆ రోజున ముందుగా పూజ, తర్వాత భోజనం చెయ్యాలి. ఎందుకంటే ఆ భోజనం శ్రీవరలక్ష్మీదేవి అనుగ్రహంగా మారుతుంది. ఈ మూడు తప్పులు చేయకపోతే ఈ దీపావళి మీ జీవితంలో సంపద, శాంతి, సుఖం నిండిపోతాయి. మీ ఇంట్లో దీపం వెలిగించేటప్పుడు ఒక మనసుతో చెప్పండి, లక్ష్మీదేవి నన్ను వదలకండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసి అమ్మా లక్ష్మీదేవి అని కామెంట్ చెయ్యండి. ఈ దీపావళి వెలుగులు మీ జీవితాన్ని ప్రకాశింపజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.